హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం పంచాంగం. ఈరోజు శుభ అశుభ గడియలు. భాద్రపద మాసం కృష్ణపక్షం. సూర్యోదయం ఆరు గంటల తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషములకు. ఈరోజు తిథి వచ్చి ద్వాదశి, సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషముల వరకు కలదు. తరువాత త్రయోదశి ప్రారంభం. నక్షత్రం మఖా నక్షత్రం సెప్టెంబర్ ఇరవై తొమ్మిది మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి సెప్టెంబర్ ముప్పై ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తం పదకొండు గంటల నలభై రెండు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు కలదు. అమృతకాలం మూడు గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి ఉదయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు కలదు. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు కలదు. ఇక ఈరోజు అశుభ సమయాలు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి ఆరు గంటల రెండు నిమిషముల వరకు కలదు. యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషముల వరకు కలదు. గుళిక కాలం మూడు గంటల నాలుగు నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు కలదు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషముల నుండి ఐదు గంటల పదిహేను నిమిషముల వరకు కలదు. వర్జము సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషముల వరకు కలదు. Thanks for watching.